అనుకున్న ప్లాన్ ప్రకారమే సంజు చాలా మంచి వాళ్ళలాగా మారిపోయినట్టు పెళ్లి చూపులకి చాలా పద్ధతిగా వచ్చి కూర్చుంటాడనమాట. అంటే చూస్తే ఎవరికైనా నచ్చేసే విధంగా ఉంటాడనమాట. అయితే సంజు వాళ్ళ అమ్మ మాత్రం మౌనికను చూసి ఎంత అందంగా ఉంది, ఎంత పద్ధతిగా ఉంది అమ్మాయి, ఈ అమ్మాయి జీవితం చేతులారా నాశనం చేసుకుంటుందేమో, వీడు నచ్చలేదు అని చెప్తే ఎంత బాగుంటుందో అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. అయితే సంజు ఏం చెప్తాడంటే, నాకు అమ్మాయి చాలా బాగా నచ్చింది, కానీ నేను నచ్చానో లేదో తెలుసుకోవాలి, నేను కొంచెం పర్సనల్గా మాట్లాడొచ్చా అని చెప్పంటే ఈ ప్రభావతి అదేం తప్పుంది, వెళ్ళి మాట్లాడుకోండి, ఈ రోజుల్లో అది కామనే కదా అంటూ పంపిస్తుంది. అయితే సంజయ్ అంటే తను ఏది అబద్ధం చెప్పడు, మొత్తం నిజమే చెప్తాడు అన్నట్టుగా, తన దగ్గర ఏం దాపరికం లేదన్నట్టుగా, నాకు ఇంతకుముందు మా నాన్న ఒక సంబంధం చూశారు, ఆ అమ్మాయికి ఇంతకుముందే ఒక లవర్ ఉన్నాడు, కానీ చెప్పా చేయకుండా వెళ్ళిపోయింది, ఆ మోసాన్ని నేను తట్టుకోలేకపోయాను, ఒక రకంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, ఆ అమ్మాయి నేను చంపేద్దామా లేకుంటే నేనేం చచ్చిపోదామా అన్నంత ఇదిలోకి ఉన్నాను, కానీ నేను చూసిన తర్వాత నేను అవన్నీ మర్చిపోయాను, నిజమైన ప్రేమ అంటే ఇదే అని తెలిసింది నాకు అని చెప్పేసరికి మౌనిక ఏమనుకుంటుంది, ఇంత జెన్యున్గా ఉన్నాడు, ప్రతిదీ చెప్తున్నాడు, మంచివాడే అయి ఉంటాడు అని పెళ్ళికి మనస్ఫూర్తిగా ఓకే చెప్తుందనమాట మీనా అడిగితే. ఇంతలో బాలుకి ఒక డౌట్ కొడుతూనే ఉంటుంది, ఏందో నాకు ఈ అమ్మాయి ఈ సంబంధం మనసుకు నచ్చడం లేదు, నా మనసు కీడు శంకిస్తుంది, నా చెల్లి ఏమైనా ప్రమాదంలో పడేలాగుంది అని ఇంటికి వెళ్ళేసరికి చూసేసరికి తాంబూలాలు మార్చుకుంటూ ఉంటారు. ఇక బాలు సంజయ్ని చూసి వీడా పెళ్లి కొడుకు అంటూ రచ్చ రచ్చ చేసి పెళ్ళి తీసుకోబోతున్న తాంబూలం కూడా విసిరికొట్టి ఎంగేజ్మెంట్ అయితే అక్కడితో ఆపేసి మౌనిక.